హాయ్ అండి, welcome back to Praveena's world. ఈ రోజు నేను muntha masala చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటది. దాన్ని ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. చాలా టేస్టీగా ఉంటది. ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఓకేనా? చూడండి ఇంగ్రీడియంట్స్ చూడండి. ఈ కార్న్ఫ్లేక్స్ అండి, చాలా టేస్టీగా ఉంటాయి. దాంట్లో ముంత మసాలాలో వేసుకుంటే borugula mixture అని కూడా అంటారు మా సైడు. కరకరలాడుతుండాలండి, మెత్తగా ఉంటే బాగుండదు. లెమన్ కట్ సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ అండి, కొత్తిమీర, కారము, రెడ్ చిల్లీ పౌడరు, సాల్ట్, ఏదున్నా లేకపోయినా ఇది ఉండాలన్నమాట. ఇవన్నీ వేసిన టేస్ట్ రాదు, ఉప్పు లేకపోతే. ఉప్పు వేస్తేనే దాని టేస్ట్. కొంచెం ధనియాల పొడి, వేపి పెట్టుకున్న వేరుశనగ పప్పులు, కొంచెం నెయ్యి, ఒక కొంచెం అయితే సరిపోతుంది టేస్ట్కి. చాలా బాగుంటుందండి నెయ్యి వేసుకుంటే. ఇప్పుడు బొరుగులు అంటామండి మేము, ఒక్కొక్కరు ఒక్కొక్క పేర్లతో పిలుస్తారు, మేమైతే బొరుగులనే అంటాము. తినాలనిపించింది అనమాట. బెంగళూరులో వాతావరణం చల్ల చల్లగా ఉంది. మనకి ఎన్ని కావాలో అన్ని బొరుగులు వేసుకుందాము. ఆ సరిపోతాయి. బొరుగులు అయితే చిన్న పెద్ద అందరూ ఇష్టపడతారండి, అంత టేస్ట్ గా ఉంటాయి. ఇప్పుడు చూడండి, మా వాడు స్కేటింగ్ కొన్నామండి నిన్న. ఇంకా స్కేటింగ్ కొన్నప్పటి నుంచి నిర్విరామంగా ఆడుతున్నాడు. కింద పడను లేను పడను లేను, ఇదే పని. ఇంకా మా పాప అయితే కొంచెం స్టడీగా నిలబడుతుంది. మా బాబు ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేశాడు. కాకపోతే పాప కూడా ఇప్పుడే స్టార్ట్ చేసింది, కానీ బాగా చేయగలుగుతుంది తను. బొరుగులు వేసేసుకున్నానండి. ఫస్ట్ ఉప్పు వేస్తున్నాను చూడండి, సాల్ట్, ఫస్ట్ కారము, ఇప్పుడు కొంచెం హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కార్న్ఫ్లేక్స్ అండి. భలే ఉంటాయి. నాకు చిన్నప్పటి నుంచి ఇవంటే చాలా ఇష్టం. స్కూల్లో ఇంటర్వెల్ ఇస్తే ఆ కొనుక్కోవడానికి ఒక్కోసారి డబ్బులు ఉండేవి కాదు, భలే బాధ వేసేది అప్పుడు క్లాస్లో అందరూ. మేము హాస్టల్లో ఉండి చదువుకున్నామండి. ఇంటి దగ్గర నుంచి వచ్చే వాళ్ళందరికీ డబ్బులు ఉండేవి, హాస్టల్లో ఉండే వాళ్ళకి డబ్బులు ఉండేవి కాదు. ఎప్పుడో పేరెంట్స్ వచ్చినప్పుడు టెన్ రూపీసో ట్వంటీ రూపీసో అట్లా ఇచ్చిపోయే వాళ్ళు అనమాట. అవి ఒక వన్ మంత్కే అయిపోయేవి. ఇప్పుడు ఆనియన్స్, టమోటా కూడా వే వేసుకోవచ్చండి నచ్చిన వాళ్ళు. కాకపోతే టమోటా వేస్తే తొందరగా మెత్తగా అయిపోతాయి బొరుగులు, అందుకని నేను వేయట్లేదు. ఇప్పుడు కొత్తిమీర, స్పెషల్ టేస్ట్ వస్తుంది కొత్తిమీర వేస్తే.
ఇప్పుడు నిమ్మకాయ, లెమన్ మిక్స్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నెయ్యి, నెయ్యి కూడా ఎక్కువ అవసరం లేదండి, ఒక రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. కలుపుకుందాం. వావ్, నచ్చిన వాళ్ళు క్యారెట్ కూడా తురుముకొని వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఉప్పు చూస్తాను, ఉప్పు చూస్తున్నాను. బాగుంది. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. నెయ్యి వేసాం కాబట్టి ఆ టేస్ట్ తెలుస్తుంది. చాలా బాగుంది, సూపర్. సూపర్. మధ్య మధ్యలో ఆనియన్స్ తగులుతా వేరుశనగ పప్పులు అన్నీ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి తినండి. బాగుంటే నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. అట్లాగే మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు కూడా ఇలాగే టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకుని తినండి. పిల్లలకి చేసి పెట్టండి, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. Evening snacks టైము స్కూల్ నుంచి వచ్చాక సింపుల్గా టెన్ మినిట్స్లో అయిపోతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే కామెంట్స్ పెట్టండి, పెట్టకుండా ఉండొద్దు. ఎవరు చూసినా నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఓకేనా? చూడండి, borugula mixture muntha masala tasty టేస్టీగా ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. ఓకేనా? Bye friends.